ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ మూడు వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలోని ప్రైవేటు, ప్రభుత్వ, ఎయిడెడ్ పాఠశాలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దసరా సెలవులు ప్రకటించడం జరిగింది. కానీ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి కొంతమంది ప్రైవేట్ యాజమాన్యాలు ఈరోజు ఖమ్మం జిల్లాలో ఈ సెలవులు ప్రకటించకపోగా ఈరోజు ప్రభుత్వ నిబంధనల్ని ఉల్లంఘిస్తున్న పరిస్థితి ఖమ్మం జిల్లాలో కనబడతా ఉంది. ఈ సందర్భంగా పీడీఎస్ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ విషయాలపై ఖమ్మం జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మేము జిల్లా అధికారులు కావచ్చు, జిల్లా విద్యాశాఖ అధికారులని ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాము. తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా రాష్ట్రంలో ప్రైవేటు, ప్రభుత్వ, ఎయిడెడ్ పాఠశాలలు మొత్తం కూడా దసరా సెలవులు ప్రకటిస్తూ ఉంటే మరి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి యాజమాన్యాలు సెలవులు ఎందుకు ప్రకటించలేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాము. అదేవిధంగా ఖమ్మం జిల్లాలో ఈరోజు ఇప్పుడే కాదు, గతంలో కూడా ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘిస్తూ అనేక సెలవులు కూడా ఈరోజు ఇవ్వకుండా విద్యార్థుల్ని మానసికంగా ఇబ్బందులకు గురి చేసిన పరిస్థితి జిల్లాలో కనబడతా ఉంది. ఇంకో రకంగా చూసుకుంటే ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలకు సెలవులు ప్రకటించారు, మరి ప్రైవేట్ పాఠశాలకు సెలవులు ప్రకటించలేదు. ఈ ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాల మధ్య ఉన్నటువంటి విద్యార్థుల మధ్య జిల్లా అధికారులు నిర్లక్ష్యం వల్ల తారతమ్యం చూపెడుతున్నారు అని చెప్పేసి కూడా మా పీడిఎస్గా మేము భావిస్తా ఉన్నాము. కాబట్టి ఇప్పటికైనా జిల్లా అధికారులు స్పందించాలి. ఈ తారతమ్యం లేకుండా మీరు ప్రైవేట్ పాఠశాలకు సెలవులు ప్రకటిస్తారా లేదా అనేది ఒక విషయాన్ని ప్రశ్నిస్తా ఉన్నాము. అదేవిధంగా రెండో విషయం మేము తెలియజేస్తా ఉన్నాము. ఒకవేళ మీరు ప్రైవేట్ పాఠశాలలు కనుక తెరిస్తే మా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు కూడా చదువులు బోధించండి. ఈరోజు రాష్ట్రం కూడా రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థలు సెలవు ఇస్తే మీరు ఖమ్మం జిల్లాలో ఎందుకు ఇవ్వట్లేదని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాము. కాబట్టి ఇప్పటికైనా జిల్లా అధికారులు స్పందించకపోతే రేపటి నుంచి అదే ప్రైవేట్ పాఠశాల ముందు పీడిఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాలు చేపడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాము.